Praise the lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప మనందరికీ తోడైండును గాక. అందరూ బాగున్నారు కాదు? మీరందరూ బాగుండాలని ప్రభు పేరట ప్రార్థిస్తూ ఉన్నాను. అనుదినము కూడా దైవస్వర సందేశాలను ఆలకిస్తున్న మీకు ప్రభు పేరట ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మంచిది. ఈరోజు దేవుని యొక్క వర్తమానంలోనికి మనం వెళదాం. ఈరోజు దేహమే దేవుని యొక్క ఆలయము. నీ దేహమే దేవుని యొక్క ఆలయం. కనుక క్రీస్తునందు ప్రియమైనటువంటి వారలారా, దైవ వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పదహారు పదిహేడు వచనాలను నేను చదువుతాను, ఒకసారి ధ్యానం చేద్దాం. మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడనియు మీరు ఎరుగరా? ఎవడైనను దేవుని ఆలయమును పాడు చేసిన ఎడల దేవుడు వానిని పాడు చేయును. దేవుని ఆలయము పరిశుద్ధమై ఉన్నది, మీరు ఆ ఆలయమై ఉన్నారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని పిల్లలైన మీరందరూ కూడా ఒక్కసారి ఈ మాట మనం ఆలోచన చేయాలి. దేవుని ఆలయము అంటే ఏంటంటే నీ దేహమే దేవుని యొక్క ఆలయమై ఉన్నది. ఎందుకని ఇది పరిశుద్ధాత్మక నిలయమై ఉన్నది. నీ దేహంలో దేవుడు వసించాలని, నివసించాలని, వాసం చేయాలని కోరుకుంటున్నాడు. అంటే దేవుడు బయట లేడు, కానీ ఎక్కడుండాలనుకుంటున్నాడంటే ఇదిగో ఈ యొక్క హృదయంలో ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అందుకని ఈ మాటలో వ్రాయబడి ఉన్నాయి, నీ దేహము దేవుని యొక్క ఆలయము, ఇది పరిశుద్ధాత్మక నిలయము అని చెప్పేసి. అంటే నీలో నివసించే పరిశుద్ధాత్మక నిలయం ఏంటంటే దే దేవుని యొక్క ఆత్మ నీలో నివసించడానికి నిలయం నీ హృదయమే. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కనుక దేవుని యొక్క ఆలయం ఎలా ఉంటుంది? అది పరిశుద్ధమైనది. అంటే దేవుని ఆలయాన్ని ఎవరో పాడు చేయరు కదా. మనం మందిరాలకు వెళ్ళినప్పుడు ఆ టెంపుల్స్లో మనం చూసినప్పుడు ఎంత పరిశుద్ధంగా మందిరాన్ని ఉంచుతాం. అక్కడ చెప్పులు విడవనివ్వం, అక్కడ రోత చేయనియం, అక్కడ ఏది కూడా పాడు చేయటానికి ఎవరూ కూడా ఒప్పుకోరు. అక్కడ ఒకవేళ మనము ఆ మందిరంలో గనక మనము అంటే నివసించేటటువంటి యోగ్యంగా లేకుండా మనం ప్రవర్తించినట్లయితే చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా మనల్ని కోచింగ్ చేస్తారు. అంటే మందిరముని ఎంత శుభ్రంగా ఉంచుతాము, మందిర ప్రాంగణాన్ని అంతే శుభ్రంగా ఉంచుతాం. చూడండి, అంటే మందిరం అంటే ఏంటి? నిత్యము ఆరాధన జరిగేటటువంటి స్థలం. మందిరం అంటే నిత్యం ఆరాధన జరిగేటటువంటి స్థలం, ఆరాధనకి యోగ్యమైనటువంటి స్థలం మందిరం. అలాగే మందిరం ఏంటంటే మందిరంలో విడుదల పొందుకునేటటువంటి సమయం కూడా. మందిరంలో విడుదల పొందుకుంటాం, స్వస్థత కలుగుతుంది, జ్ఞానోదయం అవుతుంది, మంచి బోధనే మనం మందిరంలో వినగలుగుతాం. అందుకనే ఇక్కడేం చెప్తున్నారు, మందిరంలో జరిగేది మందిరం పరిశుద్ధంగా ఉంచబడుతుంది. మందిరం ఎలాగుంటుంది అని అంటే మందిరంలో ఆరాధన జరిగే స్థలముగా ఉంటుంది. మందిరంలో ఎలా జరుగుతుందంటే మందిరంలో మనము ఇక్కడ విడుదల పొందుకునేటటువంటి వారంగా మనం అక్కడ ఉన్నాం. అంతేకాదు, మందిరం ఏంటంటే ఎన్నో బాధలు, కష్టాలు, ఇరుకులతో, ఇబ్బందులతో ఉన్న వాళ్ళము ఆ మందిరంలోనికి వెళ్ళినప్పుడు ఎలాగ మారిపోతామంటే ఒక నెమ్మది మనకు కలుగుతుంది.
ఒక ప్రశాంతత మనకు కలుగుతుంది, ఒక దీవెన మనకు కలుగుతుంది, ఒక ఆశీర్వాదం మనకు కలుగుతుంది. కనుకనే ఇదిగో అంటున్నాడు, అయితే ఒక దేవుని మందిరంలో ఇన్ని చక్కని అద్భుతమైనటువంటి కృపను మనం పొందుకుంటున్నప్పుడు దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, నీ దేహమే దేవుని యొక్క ఆలయము. ఈ ఆలయం ఎలాగుంచాలి? ఈ ఆలయం పరిశుద్ధంగా ఉంచాలి. అందుకనే ఇక్కడ దైవ లేఖనాన్ని మనం ధ్యానం చేసినట్టంటే యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఆరో అధ్యాయంలో ఇరవై ఏడో వచనాన్ని ఒకసారి నేను చదువుతాను చూడండి. నా ఆత్మను మీ యందు ఉంచి నా కట్టడలను అనుసరించు వారినిగాను నా విధులను గైకొను వారినిగాను మిమ్ములను చేసితిని. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుని ఆత్మ ఎక్కడున్నది? దేవుని ఆత్మ మన హృదయంలో పెట్టినటువంటి దీపం. దేవుని ఆత్మ మనలో ఎందుకు పెట్టాడు? దేవుని ఆత్మ మనలో పెట్టడానికి గల కారణం ఏంటంటే ఆయన కట్టడలను మనం నెరవేర్చడానికి, ఆయన నీతిని మనం నెరవేర్చడానికి. ఈ దేహము పరిశుద్ధమైనది. ఈ దేహం పాపం కొరకు కాదు. ఈ దేహము దేవుని యొక్క ఆలయము, ఇది పరిశుద్ధాత్మక నిలయమని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అలాగే రోమపత్రిక ఎనిమిదవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో చెప్పబడిన మాట ఏంటంటే, దేవుని ఆత్మ మీలో నివసించుచున్న ఎడల మీరు ఆత్మ స్వభావం గలవారే గాని శరీర స్వభావం కల కలిగిన వారు కారు. ఎవడైనను క్రీస్తు ఆత్మ లేనివాడైతే వాడు ఆయన వాడు కాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అంటే ఇక్కడ చెప్తున్న మాట, దేవుని ఆత్మ మీలో నివసించుచున్న ఎడల మీరు ఆత్మ స్వభావం కలిగినటువంటి వారు అన్నారు. కనుక దేవుని సన్నిధిలో మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, ఈ దేహాన్ని దేవుని ఆలయంగా మనం మార్చుకోవాలి. దేవుని ఆరాధించేటటువంటి స్థలంగా ఉంచుకోవాలి. పాపము పనికిమాలినటువంటి పనులు ఈ దేహముతో జరిగించకుండా దేవుణ్ణి గణపరిచేటట్లుగా ఈ దేహాన్ని స్థిరపరచాలి. అట్టి ధన్యత దేవుడు మనకి అనుగ్రహించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీ దేహమే దేవుని యొక్క ఆలయం అనేటటువంటి మాటని మేము ధ్యానిస్తున్నప్పుడు ఆకాశ మహాకాశాలు విడిచి ఈ చిన్న హృదయంలో మీరు ఉండాలని కోరుకుంటున్నారు. దేవా, నా దేహమును నీకు సమర్పిస్తున్నాను. నా దేహముతో జరిగించు ప్రతి పాపాన్ని విడిచిపెడుతున్నాను. అయ్యా, మీరు మాలోనికి రండి, మాలో నివసించండి, మమ్మలను మీరు నడిపించండి. నీ నిత్య కృప నిరంతరం మాతో తోడుగా ఉంచమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని నిండారులుగా దీవించునుగాక. దైవస్వర సందేశాలు ఆలకిస్తున్న మీరు నిజంగా ఆశీర్వదించబడుతున్నందుకు ప్రభువుని ఎంతగానో మహింపరుస్తున్నాను. God bless you. Have a nice day.